హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchenకి స్వాగతం అండి. ఈరోజు నేను మునక్కాడలతోటి మంచి కర్రీ చూపిస్తాను. దానికి మునక్కాడలు ఇలా పైన పొట్టు తీయలేదండి, గీకాను. గీకితే ఆ గ్రీన్ కలర్ అంతా పోయింది. మనం ఇలా ఇందులో ఎనలు ఉంటాయి కదా, పుల్లలు లాంటివి పోతే మొత్తం స్మాష్ అయిపోతాయి అనమాట. ఒక 2 నిమిషాలు మనం ఎక్కువ ఉడకబెట్టుకున్నా అవి మొత్తం కలిసిపోతాయి. ఇలా ఉంటే మటుకు చాలాసేపు ఉడకబెట్టినా ఇచ్చుకుపోవు అనమాట. పైన గీకేసుకోండి, పసరంతా పోతుంది. తర్వాత ఈ 2 టమాటాలు, ఈ ఉల్లిపాయని మనం స్టవ్ మీద కాల్చుకోవాలి. నేను చూపిస్తాను. ఇది చాలా బాగుంటుందండి, చపాతీలకైనా రైస్లకైనా లైట్గా పులుపు ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఎలా చేద్దామో చూద్దామా. ఇప్పుడు నేను స్టవ్ వెలిగిస్తాను. ఇలా స్టవ్ మీద వీటిని పెట్టుకోవాలండి. పెట్టుకొని బాగా నల్లగా అవ్వాలి. నల్లగా అయ్యే వరకు రెండింటిని తిప్పుకుంటూ మనం కాల్చుకుందాము. దీంతో ఇలా తిప్పుకోండి, కారుతోటి ఇలా తిప్పుకుంటే మనకు అన్ని పక్కలకి మంచిగా ఉడికిపోతుంది. అది కాలి నల్లగా అవ్వాలండి. తర్వాత వీటిని చల్ల నీళ్ళలో వేసుకుంటే ఆ నలుపు అంతా మనం తీసేయచ్చు. ఇలా తిప్పుకోవాలి. టమాటాలు అయిపోయినాయండి. టమాటాలు నేను తీసేసి నీళ్ళల్లో వేసుకుంటాను. చూసారా, చుట్టుపక్కల మంచిగా అవి కాలినాయి. ఇదిగో చూడండి. ఇప్పుడు ఇంకా ఉల్లిపాయ అవ్వాలండి ఇంకొంచెం సేపు అయితే. ఇప్పుడు మనం ఇలా నీళ్ళల్లో వేసుకుంటే దానికదే ఊడిపోతుందండి. 2 నిమిషాలు అయితే అది నల్లదంతా ఊడిపోతుంది. తర్వాత చూద్దాము. ఇది కూడా చేసిన తర్వాత నేను చూపిస్తా. నేను అవి చల్ల నీళ్ళలో వేసానండి. మళ్ళీ ఒక స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను. దీంట్లో ఒక టేబుల్ స్పూను నువ్వులు వేసుకోండి. ఇవి వేయించుకోవాలి. ఇది మన గ్రేవీ కోసం పనికొస్తుంది అనమాట. ఇది దోరగా వేయించుకొని మిక్సీ జార్లో వేసుకుందామండి. నువ్వులండి మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇప్పుడు మనం కాల్చుకున్న ఉల్లిపాయను మొత్తం కడిగి పెట్టుకున్నాను. దీన్ని కట్ చేసి దీంట్లో వేసుకోవాలి. వేసుకొని రుబ్బుకోవాలి. అందులోనే టమాటాలు కూడా మొత్తం చూడండి ఎంత బాగా చేశానో. బ్లాక్ అంతా తీసేసాను. బ్లాక్ ఏమాత్రం ఉంచుకోకండి, అది మాడిందంతా తీసేసి ఇవి శుభ్రంగా కడుక్కొని ఈ 2 ఉల్లిపాయలు, టమాటాలు, తర్వాత నువ్వులు ఇవన్నీ మనం పేస్ట్ చేసుకుందామండి. మెత్తటి పేస్ట్ అవ్వాలి. నేను చేసుకొస్తా. దీంట్లోకి కొంచెం చింతపండు పెట్టండి. 2-3 రవ్వలే ఉన్నాయి. టమాటాలు అంత పులుపు ఉండవు కదా, అది 2-3 రవ్వలు అది చింతపండు పెట్టేసి కొత్తిమీర అండి, కొంచెం కాడలు లాంటివి వేసేసుకొని ఇవన్నీ కలిపి ఇప్పుడు పేస్ట్ చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నానండి. దీంట్లో ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. నా వంటలన్నీ హెల్దీ ఫుడ్ అండి, నేను ఆయిల్ ఎక్కువ వాడను. చాలామంది బాగా తేలేట్టుగా వేసుకుంటారు, వాళ్ళ వాళ్ళ ఇష్టం అనుకోండి. నాకైతే ఇష్టం ఉండదు, నేను లైట్గా వేస్తాను. ఒక 2-2.5 టేబుల్ స్పూన్ల నూనె పడిందండి. ఒకవేళ మీకు కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి, నేనైతే వెయ్యను. ఆయిల్ తక్కువ వాడాలన్న ఉద్దేశంతో నేను తక్కువ వాడుతున్నాను. కొంచెం వేస్తాను, 2.5 పడలేదు. ఓకే, ఇప్పుడు దీంట్లోకి ఇది వేడెక్కిన తర్వాత దీంట్లోకి నూనె వేడెక్కిందండి. ఒక 3-4 వెల్లుల్లిని ఇలా వక్క ముక్క దంచాను, అవి వేసుకోండి, వేపండి. తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత పుదీనండి. నాది డ్రై పుదీనా, మీ దగ్గర పచ్చిది ఉంటే వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం మునక్కాడలు కూడా వేసుకుందాము. పావు టీ స్పూన్ పసుపు అండి, హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కూడా బాగా వేగాలండి. ఇలా నూనెలో మునక్కాడలు వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి, బాగుంటాయి. చూడండి, కారం వేస్తున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్లో వేపుదాం దీన్ని, రెడ్ కలర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా వేస్తే కూరకు సరిపోను కారం వేసుకోండి. నేను కొంచెం 1.25 వేసినాను టీ స్పూను. దీన్ని కొంచెం వేయించుకోండి. ఇలా మాడొద్దు, మాడకుండా ఒక్కసారి కలిపేసుకోండి. తర్వాత కారం వేసుకోండి, ఉప్పు వేసుకోండి, సారీ. ఇది కూడా ఇందులో కలిపేసుకోండి. సిమ్లో పెట్టుకోండి స్టవ్, లేకపోతే మాడిపోతుంది. ఇలా వేసుకున్నాక ఇప్పుడు మనం రుబ్బుకున్న ఈ పేస్ట్ వేసేసుకోండి. వేసుకొని కలిపేసుకోండి. దీంట్లోకి పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి అండి. మనము కొంచెం చింతపండు వేసాం కదా, ఈ జీలకర్ర మెంతుల పొడి వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు వేగిందండి అంతా, చూసారా కలర్ కూడా బాగుంది. ఇప్పుడు మనం మిక్సీ జార్లో నీళ్ళు వేసుకొని అందులో మసాలా ఉంటుంది కదా, అదంతా వేసేసుకోండి. దీనికి సరిపడా నీళ్ళు వేసుకోవాలి. ఇది ముక్క ఉడకడానికి సరిపోని నీళ్ళు పోసుకోండి. తర్వాత దీంట్లోకి కొత్తిమీర కూడా వేసేసుకోండి, సన్నగా తరిగిన కొత్తిమీర. ఒక 4 పచ్చిమిరపకాయలు ఇలా పొడుగు పొడుగు కట్ చేసుకోండి. ఇవి కూడా ఇందులో ఉడికి టేస్ట్ బాగుంటాయి. కొత్తిమీర సన్న కట్ చేస్తాండి, కొంచెం పొడుగు ఉంది అందుకని వేయలేదు, ఇప్పుడు వేస్తాను సన్న కట్ చేసి కొత్తిమీర. ఇప్పుడు మీరు చూసుకోండి ఉప్పు కారాలు సరిపోయినాయా లేదా చూసుకొని, ఇప్పుడు మనకి తక్కువ ఉంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇందులో కొంచెం సాల్ట్ తక్కువ ఉందండి, నేను సాల్ట్ వేస్తున్నాను అంతే. మిగతాదంతా బాగుంది, కారం అంతా బాగుందండి. పులుపు కూడా మీరు చూసుకోండి, సరిపోను వేసుకోండి. ఇందులోకైతే చాలా సరిపోయింది, నేను వేసింది సూపర్ ఉంది. మీ టేస్ట్కి తగ్గట్టుగా పులుపు కూడా మీరు వేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం ఉడకనియ్యాలండి. పలసగా ఉంది కదా, కొంచెం ఉడికి దగ్గరికి అవుతుంది. మూత పెట్టేద్దాము.
నేను చేసే వంటలన్నీ చాలా హెల్దీ ఫుడ్ అండి. ఎందుకంటే ఆయిల్ తక్కువ వాడతాను, టేస్టీగా ఉంటాయి. పెద్ద మంట పెట్టి నేను చెయ్యను, మీడియంగా పెట్టుకుని చేస్తాను. చాలా అంటే మన క్వాంటిటీ కూడా తక్కువ కదా. పెద్ద మంట పెట్టుకుంటే అవి ఉడకక ముందే మాడిపోతూ ఉంటాయి. ఆయిల్ ఎక్కువ ఉంటే ఏం పర్వాలేదు, కానీ ఆయిల్ తక్కువ వేసినప్పుడు ఫుల్ మంట పెట్టొద్దు, మీడియంగా పెట్టుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇది ఉడికేదాకా వెయిట్ చేద్దామండి. దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ షుగర్ వేసుకోండి. కొంచెం మనం పులుపు వేసాం కదా, షుగర్ వేస్తే మంచి టేస్ట్ అవుతుంది. ఇంకొక 2-3 నిమిషాలు ఉడికితే అయిపోతుందండి. చల్లగా అయిన తర్వాత కొంచెం చిక్కగా అవుతుంది, దాన్ని బట్టి మీరు తీసుకోండి. ఇంకొక 5 మినిట్స్ ఉంచుతామండి. చాలా రుచిగా అయింది, చాలా బాగుంది. ఇంకా 5 నిమిషాల తర్వాత వెయిట్ చేద్దాం. కర్రీ అయిపోవచ్చిందండి, నేను తీసేస్తున్నాను. చూడండి, నూనె కూడా చుట్టూ వచ్చింది. మనం వేసింది కొంచెమైనా నూనె బాగా వచ్చింది. నేను స్టవ్ బంద్ చేస్తున్నానండి. ఇలా తీసుకోండి. కొంచెం చల్లగా అయిన తర్వాత ఇంకో కొంచెం చిక్కగా అవుతుంది. ముక్క కూడా మనకి మంచిగా ఉడికిపోయిందండి. ఇదిగో చూడండి, ఇలా అంటే అయిపోతుంది. దానికి ఉప్పు కారాలన్నీ బట్టి భలే టేస్టీగా ఉంటుంది. లాస్ట్లో కొంచెం పావు టీ స్పూన్ అంతా గరం మసాలా వేసుకొని కలిపేసుకోండి. కలిపేసుకొని ఇంకా వడ్డించుకోవడమే. ఇలా ఒకసారి చేసుకోండి, చాలా బాగుంటుంది. నేను కర్రీ అయిపోయిందండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి చేసుకొని చూడండి, మీకు అర్థమైపోతుంది. మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఇది ఎంత సూపర్ ఉంటుందంటే చపాతీలో కూడా బాగుంటుందండి, రైస్లో కూడా బాగుంటుంది. ఎలా అయినా తినొచ్చు. ఒకసారి ఇలా చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మా వంటలు మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.